తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మొన్నటి రోజున చేసిన రైతు రుణమాఫీ పట్ల రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. శనివారం ప్రభుత్వ విప్ vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ చందుర్తి మండలం కృష్ణంపేట గ్రామంలోని రైతులతో సరదాగా ముచ్చటించారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ఏకకాలంలో రుణమాఫీ అయ్యాయని, మళ్లీ ప్రస్తుతం రేవంత్ రెడ్డి హయాంలో ఏకకాలంలో రుణమాఫీ జరిగిందని, ఇందుకు కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ రైతు రుణమాఫీ పట్ల ప్రజల నుంచి అపూర్వ స్పందన వస్తోందని, భారతదేశంలో ఇతర రాష్ట్రాలకు తెలంగాణ ఒక మోడల్ కాబోతోందని, రైతుల ఖాతాల్లో ఏకకాలంలో రైతు రుణమాఫీ జరగడం పట్ల రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారని అన్నారు. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి, మన్మోహన్ సింగ్ ప్రధానిగా ఉన్నప్పుడు, యూపీఏ చైర్పర్సన్గా సోనియా గాంధీ ఉన్నప్పుడు వన్ టైం సెటిల్మెంట్ అయిందని, మళ్లీ ఇప్పుడు రేవంత్ రెడ్డి హయాంలో వన్ టైం సెటిల్మెంట్ రైతులకు రుణమాఫీ అయిందని అన్నారు.
ఇప్పుడు మనం ఉన్నప్పుడు రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రి, అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పుడు ఎవరికి చెప్పక చేయకముందే బ్యాంకులు అప్పులన్నీ మాఫైనాయి. ఇప్పుడు మళ్ళా గత తెలంగాణ కేసీఆర్ సార్ వచ్చినప్పుడు మేమే మిత్తికి మిత్తి మేమే కట్టుకుంటూ వచ్చినాం. ఏది అప్పుడు వాళ్ళు ఇచ్చిన పైసలకే మేము మిత్తి కట్టేసాం. ఈయన ఆయన 5 రూపాయలు సుతం మాఫ్ చేయలేదు. ఇప్పుడు మళ్ళా గత మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు ఇప్పుడు మనిషికి 1 లక్ష రూపాయలు మాఫైనాయి. 2 లక్షల రూపాయలు మన 15 ఆగస్టు వరకు అందరికీ మాఫీ అవుతాయని మన తెలంగాణ సీనన్న గారికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మహా ధన్యవాదాలు. జై కాంగ్రెస్.
ఊహించని దానివి అంటే మీరు రైతు రుణమాఫీ ఎన్నికలప్పుడు ఎన్నికల కొరకు ఇచ్చిండ్రు అనేటువంటి ఆలోచన ఉంది, కానీ నిజంగానే ఊహించలేమని చెప్పండి. 31 కోట్లు కదా. మొన్నటి రోజు 11,50,000 మంది రైతులు రాష్ట్ర వ్యాప్తంగా ఏది రైతులకు ఇచ్చింది. సుమారు 7,000 కోట్లు, 2 కోట్లు తక్కువ 7,000 కోట్లు మంజూరైనాయి. మన rajannasiricilla జిల్లాలో 23,053 మంది రైతులకు 136 కోట్లు మంజూరైనాయి. మన నియోజకవర్గంలో 11,000 పైచిలుకు రైతులకు 63 కోట్లు చిల్లర. అంటే ప్రతి గ్రామంలో ఉన్నటువంటి 1,00,000 రూపాయల రూపు రైతుకు అక్కడక్కడ మా వస్తలేవని చెప్పి కొంత రైతులు చెప్తున్నారట, వారికి కూడా ఇస్తాం మనం. మీరు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఈరోజు రేషన్ కార్డు అన్నారు, నాకు రేషన్ కార్డు లేక రాకపోతే రాదు కాదు. రైతు భూమి కలిగి ఉండాలి, ఆ భూమికి పాస్ పుస్తకం కలిగి ఉండాలి, ఆ పాస్ పుస్తకం మీద రుణం పొంది ఉండాలి. ఇదే ప్రామాణికం. ఇవరు ఎవరైనా ఇప్పుడు పేర్లు తప్పిన వాళ్ళు ఉంటే 1,00,000 రూపాయల వాళ్ళకు గ్రీన్ సెల్ మనం పెట్టుకున్నాం, గ్రీవెన్స్ సెల్ అని పెట్టినాం. మీరు దరఖాస్తులు ఇవ్వండి, వాళ్ళు కూడా ఇప్పిద్దాం. ఓకేనా?
ఓకే.
ఇప్పుడేమో 0 నుంచి 1,00,000 రూపాయల లోపల ఉన్న వారికి, అంటే 1 రూపాయి నుంచి 1,00,000 రూపాయల రుణం మాఫైంది. ఇప్పుడు రేపు 31 తారీఖు లోపల 1,00,000 రూపాయి నుంచి 1,01,000 రూపాయి నుంచి 1,50,000 మాఫ్ అవుతుంది. తర్వాత ఆగస్టులో 1,51,000 రూపాయి నుంచి 2 లక్షల వరకు మాఫ్ అవుతుంది. అర్థమైంది కదా? సూక్త అయిపోతుంది 2 లక్షల వరకు.
సుప్త.
ఎవరన్నా రాలేదు మాకు అనుకుంటే భయోందన లేదు.